CLUETODAY news కి స్వాగతం. 13వ వార్డును ఆదర్శంగా తీర్చిదిద్దుతామని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి అన్నారు. జిల్లా డీసీసీ అధ్యక్షులు దారాసింగ్ కలిసి వార్డు ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు. తన సొంత వార్డైన 13వ వార్డులో రామునాయక్ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. టీఆర్ఎస్ మేనిఫెస్టోపై ఎద్దేవా చేశారు. అధికార పార్టీ అభ్యర్థిని గెలిపించాలని అభివృద్ధి చేసి చూపిస్తామని తెలిపారు.
క్యాన్వాసింగ్ టైంలో వచ్చినాము. 13వ వార్డు నా సొంత వార్డు, నేనుండేవాడు. మన డిసిసి అధ్యక్షుడు దారాసింగ్ గారి తమ్ముడు రాము నాయక్ నిలబడ్డారు. అతన్ని అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తే ఈ వార్డుని తాండూరులో ఆదర్శంగా తీర్చిదిద్దుతామని మీ అందరికీ 13వ వార్డు వ్యక్తుల అందరికీ చెప్తున్నాను. అందరికన్నా మెజార్టీ ఎక్కువ తీసుకురండి. మీకు ఖచ్చితంగా ఈ 13వ వార్డుని 2 నుంచి 3 సంవత్సరాల లోపల ఆదర్శంగా తీర్చిదిద్దుతా అని మరొక్కసారి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. 11వ తారీఖు నాడు ఎలక్షన్ రోజు కాంగ్రెస్ చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు తాండూరు మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా 13వ వార్డుకు ప్రచారంలో తిరుగుతూ తిరుగుతూ ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీనివాసరెడ్డి గారు, మరి నర్సిరెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, మరి బాలరాజు గారు, మరి ఇక్కడ ఉన్న కాలనీ వాసులు పెద్దలు, మరి అదేవిధంగా ఇంతకుముందే ఈ వార్డు నుంచి ఇండిపెండెంట్గా వేసిన అభ్యర్థి శ్రీనివాస్ నాయక్ గారు, వారు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపారు. ఇంతకుముందే వాళ్ళు మాట్లాడి కాండువా వేసుకోవడం జరిగింది. కాబట్టి నేను కోరేది ఏంటంటే 13వ వార్డు మారుమూల ప్రాంతం, ఇది ఎక్కడ కాకుండా స్లమ్ ఏరియా లాగా అయింది. పూరా స్లమ్ ఏరియా కంటే పెద్దగా ఉంది. బిల్డింగ్లు పెద్ద పెద్దవి ఉన్నాయి. అంత పెద్ద కుటుంబాలు వచ్చి సెటిలర్స్ అయినారు, బాగా బయటికి వెళ్ళి వచ్చి అందరు ఇల్లు కట్టుకున్నారు, అన్ని కట్టుకున్నారు. కానీ వాళ్ళకి సౌకర్యాలు అనేది రోడ్డు కానీ, మోరీ కానీ, కరెంటు కానీ ఏ సౌకర్యాలు వాళ్ళకి ఇంతవరకు గతంలో ఉన్న కౌన్సిలర్లు కానీ గతంలో ఉన్న పాలకులు ఎవరు కూడా పట్టించుకోలేరు. కాబట్టి కాలనీ వాసులకు నేను ఈ 13వ వార్డు కాలనీ వాసులకు ప్రతి ఒక్కరికి నమస్కరించి చెప్పేది ఏంటంటే, ఈ వార్డును ఎట్టి పరిస్థితిలో ఇప్పుడు పెద్దలు శ్రీనివాసరెడ్డి అన్న గారు చెప్పినట్లు ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతామని, ఎందుకంటే ఆయన కూడా ఇదే వార్డు వాసి కాబట్టి ఆయన ఒక జిద్దులో దీన్ని తప్పకుండా ఈ స్లమ్ను మొత్తం ఏ విధంగా చేయాలి, మొత్తం ఒక మంచి మోడల్ కాలనీగా తయారు చేద్దామని చెప్పి 10 నుంచి 15 కోట్ల వరకైనా నేను తీసుకొచ్చి దీన్ని పెడదామని చెప్పి ఆయన నిర్ణయించుకున్నాడు. కాబట్టి ఆయనను తప్పకుండా మీరు ఆ మాట నమ్మి, మేము నిన్ననే గౌరవ మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు మరి నిన్న పరిగిలో ముఖ్యమంత్రి గారికి మాట్లాడి మరి ముఖ్యమంత్రితోటి అనౌన్స్ కూడా చేపించినాం. మేము ఆల్రెడీ 15 రోజుల నుంచి క్యానేజింగ్లో కూడా చెప్తున్నాం, తాండూరు మున్సిపాలిటీని 70 సంవత్సరాలు కాబోతుంది వచ్చే 2 సంవత్సరాల్లో. ఆ 70 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి గారిని ఇక్కడికి తీసుకురావాలి. మరి తీసుకొచ్చినప్పుడు మొత్తం ఈ తాండూరును ఒక మోడల్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మరి సీసీ రోడ్లు కానీ, లైట్లు కానీ, డ్రింకింగ్ వాటర్స్ ఎక్కడ కూడా చుట్టుముట్టు ఉన్న కొత్త కాలనీలకు ఎక్కడ కూడా నీళ్లు లేవు, తాగనీకి పైప్ లైన్ లేదు, నీళ్ళ వ్యవస్థ కూడా లేదు. మిషన్ భగీరథ కూడా చాలా తూతు మంత్రంగా ఏదో ఉంది అంటే కలెక్షన్ ఇచ్చినామంటే ఇచ్చినాం వెళ్ళిపోయారు వాళ్ళు. కాబట్టి ఇవన్నిటికి కూడా మన ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారు చాలా కష్టపడి మరి కాకినాడ నుంచి కూడా 20 కోట్ల రూపాయలతోటి పైప్ లైన్లు, పాత తాండూరు పైప్ లైన్, మరి ఇక్కడ మన మెయిన్ రోడ్ నుంచి వచ్చే 2 పైప్ లైన్లను కూడా యాక్టివ్ చేయాలి అనే ఉద్దేశంతో అవి కూడా మంజూరు చేయడం జరిగింది. మరి అదేవిధంగా వార్డులో మొత్తం తాండూరులో ఉన్న మొత్తం రోడ్లు, సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ, మరి లైట్లు కానీ ఏ ఒక్క కార్యక్రమం కూడా మిగలకుండా చేయాలనే ఉద్దేశంతో నిన్న సీఎం గారు తాండూరుకి ఏవైతే అవసరం ఉన్నాయో మొత్తం అన్ని పనులకు మంజూరు చేస్తున్నా అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి నేను కాలనీ వాసులకు కోరేది ఏంటంటే మీరందరూ ఒక మాట మాట్లాడుకొని కలిసికట్టుగా నిర్ణయించి 11వ తారీఖు ఏదైతుందో ఆ రోజు బయట ఉన్న వాళ్ళని కూడా ఫోన్లు చేసి పిలిపించుకొని ఓటేసి మెజార్టీతోటి, అత్యధిక మెజార్టీతోటి 11వ వార్డు అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థిని చేకూర్చు 13వ వార్డును అత్యధిక మెజార్టీతోటి ఓటేసి గెలిపిస్తే దాన్ని అదేవిధంగా మేము తీర్చిదిద్దడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. గతంలో ఉన్న కౌన్సిలర్ ఏనాడు కూడా ఈ కాలనీకి వచ్చి ఎక్కడ కూడా తిరిగి చెప్పిన వాస్తవాలు లేవు, మాట్లాడిన పరిస్థితులు కూడా లేవు, రాని కూడా రాలే. మళ్ళీ ఈరోజు ఏం ముఖం పెట్టుకొని ఆయన ఓట్లు అడుగుతున్నాడో కాలనీ వాసులు మీరు కూడా నిర్ణయించుకోవాలి. మరి అధికారం ఉంది, ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీద ప్రభుత్వం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మళ్ళీ 13వ వాడే కాకుండా తాండూరులో ఉన్న 36 వాళ్లలో అన్ని వాళ్లలో మద్దతు చేసి కాంగ్రెస్ అభ్యర్థులను మెజారిటీతోటి గెలిపించాలని కూడా వారికి విన్నవించుకుంటున్నా. అదేవిధంగా సిగ్గు లేకుండా ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు ఒక మేనిఫెస్టో తయారు చేశారు. అంటే మేనిఫెస్టో అంటే ఏంది అర్థం? ఈ పనులు చేస్తాం, ఆ పనులు చేస్తాం అంటే మీరు ఏడికేళ్ళు చేస్తారు, మరి పైసలు ఎవరు ఇవ్వాలి, మీద గవర్నమెంట్ ఎవరుతున్నది, ఎమ్మెల్యే ఎవరున్నారు, ప్రజలు ఆలోచన చేయాలి. తొల్లబొల్లి మాటలు మాట్లాడి ఏదో మనుషులను మభ్యపెట్టి మేము గెలుస్తాం గెలుస్తాం అంటున్నారు. ఈ రోజు ఎవరైతే చైర్మన్ క్యాండిడేట్ ఉన్నారో ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఓడిపోతున్నారు. నేను రోజు చెప్తున్నా ఇక్కడ, మీరు తప్పకుండా దీన్ని నిర్ణయించుకోండి. తాండూరులో ఉన్న 2 వాళ్ళు కూడా ఓడిపోతున్నాయి. 9, 10 దీపా నరసింహులు ఇద్దరు కూడా ఓడిపోతున్నారు. మరి మేనిఫెస్టో ఎందుకంటే తప్పుడు మేధావులు దీన్ని ఆలోచన చేయాలి. మీద ప్రభుత్వము కాంగ్రెస్ ఉంది, ఎమ్మెల్యే కాంగ్రెస్ ఉన్నారు. ఈ కాలనీ కానీ మున్సిపాలిటీ అభివృద్ధి కావాలంటే ఫండ్స్ రావాలి, ఫండ్స్ రావాలంటే గవర్నమెంట్ నుంచి రావాలి. మళ్ళీ గవర్నమెంట్ నుంచి ఈయన గెలిచి మేనిఫెస్టో తయారు చేస్తే ఈయన ఫండ్స్ ఎవరు ఇవ్వాలి, ఎక్కడికి వెళ్ళి చేస్తాడు, ఈయన ఏం చేస్తాడు? గతంలో ఉన్నప్పుడే కొట్లాడి కొట్లాడి సాల్సాలు అయింది, మున్సిపాలిటీని కంపులేపారు. మళ్ళీ ఏదో మేము తీస్తామని చెప్పి రోహిత్ రెడ్డి నాయకత్వంలో మేము మున్సిపాలిటీని తీర్చిదిద్దుతామని మేనిఫెస్టో, తప్పుడు మేనిఫెస్టోలు, తప్పుడు సమాచారాలు. కాబట్టి మేధావులు ఆలోచన చేయాలి. తాండూరు ప్రజలు చాలా విఘ్నులు, ఆలోచన చేసి ఓటేసే వ్యక్తులు. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన 36 మందిని మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ తాండూరు మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా చేద్దామని చెప్పుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.